Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి మనల్ని అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, బాధ కానీ ఎవరి మీద ఉంచుకోవద్దండి. మన మనసు ప్రశాంతంగా, ఎవ్వరి మీద కోపం లేకుండా ప్రశాంతంగా మనం ప్రార్థనలో కూర్చొని కల్మషం లేని ప్రార్థన చేస్తేనే మన ప్రార్థనకు జవాబు వచ్చింది. అది మీరు చేసినా నేను చేసినా ప్రార్థనకు జవాబు రావాలంటే ఖచ్చితంగా మన మనసులో ఎవ్వరి మీద ద్వేషం కానీ, కోపం కానీ, అసహనం కానీ ఉండొద్దు. అలాగే విశ్వాసంతో ఉండండి. ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా ఖచ్చితంగా నా తండ్రి నాకు చేస్తాడు, నా తండ్రి మాత్రమే చేయగలడు అని విశ్వాసంతో ఉండండి. పెదవులతో చెప్పడం కాదు, మనసులో గట్టిగా ఫిక్స్ అవ్వాలి. అప్పుడే కార్యాలు చూస్తారు. అలాగే ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదు అంటే ఖచ్చితంగా మీరు ఎక్కడో జారిపోయారని అర్థం. తండ్రి మనకి పదే పదే గుర్తు చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా మీరు సమస్య తీసేయమని ప్రార్థన చేయొద్దు. నేను ఎక్కడ జారిపోయాను నాకు తెలియట్లేదు యేసయ్యా, నా వల్ల, నేను చేసిన తప్పు వల్లే నాకు ఈ సమస్య వచ్చింది, దయచేసి నన్ను క్షమించండి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదయ్యా అని కన్నీటితో తగ్గింపు ప్రార్థన చేసుకోండి. కన్నీటి క్షమాపణకి ఖచ్చితంగా తండ్రి జవాబు పంపిస్తాడు, పంపించాడు చాలా మందికి. మన కామెంట్స్ లో చూస్తున్నారు మీరు. ఖచ్చితంగా క్షమాపణ అడగండి. అది నయం కాని రోగమైనా సరే, అప్పులైనా సరే, గర్భఫలం కోసమైనా సరే, దేని విషయమైనా సరే, పిల్లల విషయమైనా సరే, మేమే మాదే తప్పయ్యా, పేరెంట్స్గా మేమే వాళ్ళకి భయం లేకుండా పెంచాము, మీ కాపుదల, మీ నడవడిలో, మీ దారిలో మేము పెంచలేదు, మాదే తప్పు అని క్షమాపణ అడగండి. తల్లిదండ్రులుగా మీరు ఖచ్చితంగా మీరు క్షమాపణ అడిగితేనే మీ బిడ్డలను సరిచేస్తాడు తండ్రి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరు నా తండ్రి, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మా మీద దృష్టి పెట్టడానికి మేమే పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా నా తండ్రి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే నా ప్రభా మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, గృహాన్ని మీరు దర్శించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని శాంతి సమాధానంతో నింపండి నా ప్రభా. మరి బిడ్డలు గొడవలతో ఉన్నారు నా తండ్రి, మనశ్శాంతి లేకుండా ఉన్నారు, అసహనంలో నిరుత్సాహంలో ఉండిపోతున్నారు ప్రభా.
మీరున్నారనే ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి, బలపరచండి, విశ్వాసాన్ని స్థిరపరచమని అడుగుచున్నాం ప్రభా. ప్రార్థన అయితే చేస్తున్నారు కానీ నా తండ్రి వాళ్ళ సమస్యలు మీ దగ్గరకు తెస్తున్నారు, మరలా తిరిగి వాళ్ళే తీసుకుంటున్నారు నా ప్రభా. అటువంటి మనసు నా తండ్రి, అటువంటి హృదయం, అటువంటి అల్ప విశ్వాసాన్ని బిడ్డలో నుంచి తీసివేయండి నా ప్రభా. పూర్తిగా మీ మీదే ఆధారపడాలి. ఖచ్చితంగా నా తండ్రి మాత్రమే నా సమస్యకి పరిష్కారం చూపించగలడు అనే ప్రభా విశ్వాసాన్ని, స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డల్లో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా నా ప్రభా మరి మీ చల్లనెకల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి మా వల్ల నా తండ్రి మా తోటి వారు ఎవరైనా నా ప్రభా బాధపడుంటే దయచేసి క్షమించండి నా తండ్రి. మా ప్రవర్తన వల్ల మీ మనసు నొచ్చుకోనుంటే నా ప్రభా దయచేసి క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభా మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. బిడ్డలు ఎవరైతే నా ప్రభా ఏ ఏ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలు నా తండ్రి ప్రార్థన విన్నపాలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, నేనే పాటిదారి నా ప్రభా. బిడ్డల సమస్యలు మీ వద్దకు చేర్చడానికి నేనెంత, నా భక్తి ఎంత నా తండ్రి. మరి బిడ్డలు పొరపడి నా తండ్రి నా దగ్గరకు తెచ్చారు, నా దగ్గరకు వచ్చింది కాదు నా తండ్రి, మీ పాదాల దగ్గర పెడుతున్నాం ప్రభా. మరి బిడ్డల సమస్యలన్నీ తీర్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరికి నూతన హృదయాన్ని మీరివ్వండి, నూతన విశ్వాసాన్ని బిడ్డలకి స్థిరపరచండి నా తండ్రి. మనుషుల మీద ఆధారపడాలి అనే మనసు నా తండ్రి, తలంపు ఆలోచన బిడ్డలకు రానివద్దు నా ప్రభా. నా తండ్రి మాత్రమే నాకు సమస్యకు పరిష్కారం చూపించగలడు, నా తండ్రి నాకు దారి చూపిస్తాడు, నా తండ్రి నాకు అండగా ఉంటాడు, నాకు తోడుగా ఉండేది నా తండ్రి అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి మరి విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఎవరైతే నా తండ్రి అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు నా ప్రభా, మరి నిరుత్సాహపడిపోతున్నారు, అధైర్యపడిపోతున్నారు, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి. బిడ్డలు తప్పు చేశారు నా తండ్రి, వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఇచ్చిన దేవా, తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని నా తండ్రి మరి పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చారు ప్రభా. వడ్డీలు కట్టలేకపోతున్నాం, ఈ 2 రోజుల్లోనే ఇంకా అప్పు కట్టాలి, మరి బలవంత పెడుతున్నారు, చాలా నిందిస్తున్నారని ప్రభు బిడ్డలు భయపడుతున్నారు, బాధపడుతున్నారు నా ప్రభు. తప్పు మాదే నా తండ్రి, మీ చిత్తం ఏదో అడగకుండా, మీ చిత్తం మీ ఆలోచన మేము తెలుసుకోకుండా మా సొంత ఆలోచనతో అప్పులు చేసి నా తండ్రి ఇప్పుడు కట్టలేక ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మాటలు నా తండ్రి, ఎన్నో నిందలు నా ప్రభ మరి బిడ్డలు పడుతున్నారు నా తండ్రి. వారు చేసిన తప్పు దయతో క్షమించండి నా ప్రభ. బిడ్డలు కన్నీరు కారుస్తుండగా నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ బిడ్డల మీద ఉన్న మీకున్న కోపాన్ని తీసివేసి నా తండ్రి మరి వారితో మాట్లాడి నా ప్రభ వారికి ధైర్యాన్ని ఇచ్చి నా తండ్రి వారి కన్నీరు తుడవమని అడుగుచున్నా ప్రభ. మరి అప్పులు తీరే దారి మీరు మాత్రమే చూపించగలరు. మరి అప్పులు తీర్చుకునే దారి నా ప్రభ, మరి పని కావాలంటే పని నా ప్రభ, వారు చేయదగిన పనిని నా ప్రభ వాళ్ళకు చూపించండి నా తండ్రి. వారు చేసే పనిని ప్రభ, వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి నా ప్రభ. ఇంకా నా తండ్రి ద్వారం తెరవమని అడుగుచున్న మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ.
అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభ అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, యూరిన్ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, అలాగే నా తండ్రి మరి వెన్నెముక కుట్లు వేశారని నా ప్రభ, ఆపరేషన్ చేశారని ఆ కుట్లు చీంబడుతున్నాయని ప్రభ, బిడ్డ వేదన పడిపోతుంది, బాధపడిపోతుంది, ఎంతో నా ప్రభ వేదనతో బాధతో నిండిపోయింది నా తండ్రి. మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ, ఇంకా ఎవరైతే నా తండ్రి ఇంకా అనేక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభ, మరి నడువు నొప్పని నా తండ్రి, మరి మెడ నొప్పని నా ప్రభ, మరి త్రోట్ ఇన్ఫెక్షన్ నా తండ్రి, అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ నా ప్రభ, అలాగే నా తండ్రి గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో, క్యాన్సర్తో ఎవరైతే బాధపడుతున్నారో, పక్షవాతంతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, మేం చేసిన తప్పు వల్లే నా ప్రభ మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో నా తండ్రి ఏదో విషయంలో నా ప్రభ మిమ్మల్ని బాధ పెట్టుంటాం, మీ మనసు నొచ్చుకునేలా మా సొంత ఆలోచనతో గర్వం అహంకారంగా నా తండ్రి మేమే నడుచుకొని ఉంటాం, మేమే ప్రవర్తించుంటాం నా ప్రభ. అందువల్లే నా తండ్రి మేం చేసిన తప్పు వల్లే మాకు ఈ అనారోగ్య సమస్యలు. మరి బిడ్డ నా తండ్రి ఫిట్స్ వస్తున్నాయి, మరి బిడ్డకు సంపూర్ణ స్వస్థతకి ప్రభ ప్రార్థన చేయమన్నప్పుడు నా తండ్రి మెడిసిన్ కూడా పని చేయట్లేదు నా తల్లి, నా తండ్రి బాధపడుతుంది నా ప్రభ. ఏ విషయంలో నా తండ్రి ఎందుకు అంత భయంకరమైన నా తండ్రి ఆ వ్యాధి వచ్చిందో నా ప్రభ మాకైతే తెలియదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. ఒకవేళ తెలియక నా తండ్రి బిడ్డలు ఏదైనా విషయంలో నా తండ్రి వాక్యం నుండి తప్పిపోయి ఉంటే దయచేసి క్షమించండి నా ప్రభ. ఆ చిన్న బిడ్డ మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డకు దయచేయండి నా ప్రభ. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి, మీకు సమస్తము సాధ్యమే. పరమ వైద్యులు నా తండ్రి. మనుషులైతే నా ప్రభ, డాక్టర్స్ అయితే చేతులు ఎత్తేయొచ్చు, కానీ పరమ వైద్యులు మీ హస్తాలతో నా ప్రభ నరుని నిర్మించిన మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. ఆ బిడ్డ మీద మీ హస్తం ఉంచి ఆ తల్లి కన్నీరు తుడిచి నా ప్రభ, ఆ తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇచ్చి, ఒకవేళ ఏదైనా విషయంలో ఆ తల్లిదండ్రులు దారి తప్పిపోయి ఉంటే, మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయచేసి బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పుడు క్షమించిన ప్రభ. మరి వారు చేసిన తప్పు ఆ బిడ్డకు రాకుండా నా తండ్రి ఆ బిడ్డ మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరణించిన వారిని కూడా నా తండ్రి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మరి బిడ్డలకి ఇంకా విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. ఆ బిడ్డ మీద హస్తం ఉంచి నా ప్రభ, మీ హస్తం ఉంచి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా మీరు తప్ప మాకెవరు లేరయ్యా. బిడ్డ మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇవ్వండి. అలాగే నా తండ్రి మరి 2 వారాల బాబు పాప నా తండ్రి బేబీ కింద పడిపోయి నా ప్రభ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. మరి ఎందుకు అలా జరిగిందో, మరి పొరపాటు ఎక్కడ జరిగిందో నా ప్రభ మాకైతే తెలీదు, మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ ఆ తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా ఉండుంటే దయచేసి క్షమించండి ప్రభా. ఆ బిడ్డను నా తండ్రి మరి 72 గంటలు అబ్జర్వేషన్లో పెట్టారంటే నా ప్రభా, మరి పసిబిడ్డ నా తండ్రి, పసికందు నా ప్రభా, మరి 2 వారాలే నా తండ్రి మరి భూమి మీదకి వచ్చి ఎంతో ఆశతో ఎంతో ప్రేమతో నా ప్రభా ఆ బిడ్డలు ఉండుంటారు నా తండ్రి. మరి ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు. ఒకవేళ బిడ్డలు తప్పు చేసి ఉంటే దయచేసి క్షమించండి నా తండ్రి. నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఉంటే దయచేసి క్షమించండి నా ప్రభా. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మరి ఆ బేబీ మీద మీ హస్తం ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. మీకు సాక్షులుగా నా తండ్రి, మీకు ఇష్టమైన బిడ్డగా ఆ బిడ్డలు పెంచే జ్ఞానాన్ని ఆ తల్లిదండ్రులకు ఇచ్చిన ప్రభా మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించి అద్భుత కార్యాన్ని ప్రభా ఇప్పుడే మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి ఇంకా ఇతర అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నా ప్రభా ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, బిడ్డలు ఏదైనా విషయంలో నా తండ్రి తప్పిపోయి ఉంటారు నా ప్రభా. మరి ఎందులో తప్పిపోయామో బిడ్డలకు తెలియట్లేదు నా తండ్రి. ఏ తప్పు చేసామో, ఎక్కడ జారిపోయామో, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టామో తెలియట్లేదని బిడ్డలు బాధపడుతున్నారు ప్రభా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థన నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చింది. నా సొంత మాటలు కాదు నా తండ్రి, నేనే పాటిదాన్ని ప్రభా, నేను చేస్తే వారికి కార్యం జరిగింది అనుకుంటున్నారు, కానీ అద్భుత కార్యం చేసే శక్తి ప్రభా మీకు మాత్రమే ఉంది. మరి అంత గొప్ప మిమ్మల్ని వదిలిపెట్టి మనుషుల మీద బిడ్డలు ఆధారపడుతున్నారు నా ప్రభా. వారి మనోనేత్రాలు తెరిచి నా తండ్రి తెలివి జ్ఞానంగా ఉండేలా నా ప్రభ బిడ్డలు నా తండ్రి అలవాటు చేయండి. వారి హృదయాలు మార్చండి నా ప్రభ. మరి మనుషుల మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ మరి గర్భఫలం కోసం ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మరి హన్నా ఎలాగైతే నా ప్రభ తన హృదయాన్ని కృమ్మరించిందో నా తండ్రి, అటువంటి ప్రార్థన బిడ్డలకు అలవాటు చేయండి నా తండ్రి. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వాక్యం నుండి తప్పిపోయే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఎన్ని శ్రమలు ఎన్ని నిందలు పడ్డా సరే నా తండ్రి మాట చొప్పునే నేను నడుచుకుంటాను. నా తండ్రికి ఇష్టమైనట్టుగా నేను నడుచుకుంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు కావాల్సింది నాకు దయచేస్తాడు అనే హృదయాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు స్థిరపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభ మీ దయ వల్ల మీ కృప వల్ల ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో నా తండ్రి, మరి బిడ్డ తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. మరి బిడ్డలు నా తండ్రి మీరిచ్చిన గర్భఫలాన్ని పొందుకోబోతున్నారంటే నా ప్రభ సంతోషంగా మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. మరి ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఏ నెలలో నా ప్రభ ఎంత ఎదుగుదల ఉండాలో నా తండ్రి బిడ్డలకి నా తండ్రి మంచి ఆరోగ్యాన్ని మీరు దయచండి నా ప్రభ. ప్రతి రిపోర్ట్స్, ప్రతి స్కానింగ్ నా తండ్రి నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలా, ప్రతి టెస్టులో నార్మల్ రిపోర్ట్స్ పొందుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభా మీ ద్వారా బిడ్డలు పొందుకున్నారు కాబట్టి ఖచ్చితంగా రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే వస్తాయి నా తండ్రి. మరి బిడ్డలు టెన్షన్ పడకుండా, భయపడకుండా నా తండ్రి విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ మరి డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో నా తండ్రి, మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభ, మరి బీపీ పెరగకుండా అన్ని నార్మల్లో ఉండి నా తండ్రి, మరి ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి. మనుషులకైతే అది అసాధ్యం కావచ్చు, కానీ మీకు అసాధ్యమైనది ఏది లేదు నా ప్రభా. మరి బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి నార్మల్ డెలివరీని బిడ్డలకు ఇచ్చి నా ప్రభా, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ఇంకా ఎవరైతే నా ప్రభ ఆత్మీయతలో ఎదగాలని నా తండ్రి ఆశ కలిగి ఉన్నారు, మీకు దగ్గర అవ్వాలని ఆశ కలిగి ఉన్నారు, నా తండ్రికి నేను సమయం ఇవ్వలేకపోతున్నాను, నా తండ్రి నేను స్తుతించలేకపోతున్నాను, నా తండ్రికి నేను దగ్గర అవ్వలేకపోతున్నాను అని ప్రభా ఎవరైతే బాధపడుతున్నారు, తెల్లవారుజామున 3 గంటలకు లేవాలని అయితే ఆశ ఉంది కానీ లేవలేకపోతున్నారు, నా తండ్రితో నేను మాట్లాడలేకపోతున్నాను అని ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశ కలిగించింది మీరే నా తండ్రి, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదే మీరే నా ప్రభా. వాళ్ళకి ఆలోచన వచ్చిందంటే, ఆశ కలిగి ఉన్నారంటే అది మీరిచ్చిన హృదయమే కాని నా ప్రభ, వారి సొంత జ్ఞానము వారి సొంత ఆలోచన కానే కాదు నా తండ్రి. ఆశ కలిగించిన దేవా మీ చిత్తమైతే నా తండ్రి ఎవరైతే తెల్లవారుజామున లేచి మీ సన్నిధిలో కూర్చొని మీతో మాట్లాడాలి, వాళ్ళ సమస్యలు మీతో చెప్పుకోవాలని ఆశ కలిగి ఉన్నారు, మెలకు రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా ప్రతి ఒక్కరిని మీరే మీ హస్తంతో తట్టి లేపి నా తండ్రి ప్రార్థనలో కూర్చోబెట్టండి. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. అలాగే నా తండ్రి మరి ఉద్యోగాల కోసం పనుల కోసం ఎవరైతే నా తండ్రి దూరదేశాలకు వెళ్ళారో నా ప్రభా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దూరంగా ఉన్నాం కదా, నా కుటుంబానికి ఎవరు తోడుగా ఉంటారు అనే భయం నా తండ్రి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. నా తండ్రి ఉన్నాడు నాకు, నా బిడ్డలకి నా కుటుంబానికి నా తండ్రి తోడుగా ఉంటాడు, నాకు కూడా తోడుగా ఉండగలడు. ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. నేను ఎడారిలో ఉన్నా సరే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే నా తండ్రి మాత్రమే నాకు తోడుగా రాగలడు అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలో స్థిరపరచండి, బలపరచండి. మరి బిడ్డ ఎవరైతే నా తండ్రి మరి వడ్డీలు కట్టాలి, అప్పు మరి ఇంత అప్పు అయింది, అది ఎలా తీర్చాలో తెలియట్లేదని ప్రభా భయపడుతుంది నా తండ్రి. మరి బిడ్డకు మీరే తోడుగా ఉండండి. ఆమె చేయగలిగిన ఉద్యోగాన్ని నా ప్రభా ఆమెకు చూపించి నా తండ్రి, మరి శక్తి లోపం లేకుండా నా తండ్రి చేయదగిన పని నా తండ్రి మరి జాగ్రత్తగా చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభ. మరి తొందరగా నా తండ్రి పని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభ. అప్పులు తీరే దారి మీరే చూపించండి. మనుషుల మీద ఆధారపడకుండా నా తండ్రి నాకు దారి చూపిస్తాడు, నా తండ్రి మాత్రమే నాకు సమస్యకు పరిష్కారం చూపించగలడు అనే విశ్వాసాన్ని నా తండ్రి బిడ్డలో బలపరచండి నా ప్రభ. మరి ఎటువంటి అనారోగ్యం బిడ్డ కలగకుండా ఆమెపై పడ్డ నిందను కూడా తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీరే నా తండ్రి బిడ్డ నుండి యుద్ధం చేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయి ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభ. మరి మీ చిత్తం ఉంటేనే నా తండ్రి తిరిగి వాళ్ళు పొందుకుంటారు. కానీ వాళ్ళ సొంత ఆలోచనతో వాళ్ళు మరి నాకు ఫలానా జాబ్ నాకు కావాలి అని వాళ్ళు కోరుకునే మనసు వాళ్ళకి రానివ్వద్దు. ఏది సరైందో ఏది సరైందో కాదో నాకైతే తెలీదు. నా జ్ఞానంతో నేను ఆలోచిస్తే అది నాకైతే మంచిగా కనిపించవచ్చు, కానీ నా తండ్రి ఉన్నాడు, నా తండ్రికి తెలుసు ఏది సరైందో ఏది సరైంది కాదు. నా తండ్రి నాకు మంచి ఉద్యోగాన్ని నాకు చూపిస్తాడు అనే విశ్వాసాన్ని నా ప్రభ బిడ్డల్లో బలపరచండి నా తండ్రి. ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి నా తండ్రి, మీ మీదే డిపెండ్ అవ్వాలి ప్రభ. ఏ సలహా అయినా సరే, చదువైనా సరే, ఉద్యోగమైనా సరే, పనైనా సరే, వ్యాపారమైనా, ఏ పనైనా సరే నా తండ్రి మీ మీదే ఆధారపడాలి. ప్రతి ఒక్కరు మీ ప్రేమ తెలుసుకోవాలి నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు అని నా ప్రభ ప్రతి ఒక్కరు తెలుసుకుని గ్రహించుకునే హృదయాన్ని, విశ్వసించే హృదయాన్ని ప్రభ ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. నిరుత్సాహాన్ని తీసివేయండి నా ప్రభ, అసహనాన్ని తీసివేయండి. ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా జవాబు రావట్లేదు అనే ప్రభ అసహనాన్ని బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. ఎక్కడో నేను జారిపోయి ఉంటాను, ఎక్కడో నేనే నా తండ్రికి దూరం అయ్యి ఉంటాను, నా తండ్రిని బాధ పెట్టి ఉంటాను. నా ప్రవర్తన వల్ల నా తండ్రి హృదయం నొచ్చుకుందేమో, అందుకే నాకు ఇంతవరకు జవాబు రాలేదు అని ప్రభ వారి తప్పు వాళ్ళు గ్రహించుకొని నా తండ్రి పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని నా తండ్రి బిడ్డలకు దయచేయండి నా ప్రభ. సమస్య వచ్చినప్పుడు నా తండ్రి సమస్య గురించి వాళ్ళు గంటల గంటలు ఆలోచించనివ్వద్దు. ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎందువల్ల నాకు ఈ సమస్య పోవట్లేదు, ఎందుకు నా ప్రార్థనకి జవాబు రావట్లేదు, నేనేం చేసి నేనే ఏదో చేసి ఉంటాను, నా తండ్రి అన్యాయస్తుడు కాడు, నేనే తప్పు చేయకుండా నా సమస్యకి నాకు రానివ్వడు నా తండ్రి, నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నేనే ఎక్కడో నా తండ్రిని బాధ పెట్టుటని ప్రభ సమస్య మీద నుంచి వాళ్లకున్న దృష్టిని తీసివేసిన ప్రభ మరి పశ్చాత్తాపపడే మనసు, వాళ్ళ తప్పు వాళ్ళని వాళ్ళు క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. కన్నీరు కార్చే హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి. కఠినమైన హృదయాలు కరిగింప చేయండి నా ప్రభ. విశ్వాసం ప్రభ స్థిరపరచండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి ఓర్పు, సహనం, దీర్ఘ శాంతాన్ని ప్రభ మీరు అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలు ఏ విషయంలో కూడా, భర్త విషయంలో కానీ మరి కుటుంబ విషయంలో కానీ నా ప్రభ ఎక్కడా కూడా వాళ్ళు అసహనానికి గురవ్వకూడదు నా తండ్రి. ఓర్పు, సహనం, దీర్ఘశాంతము నా ప్రభ మరి బిడ్డల్లో అలవాటయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వాళ్ళ తోటి వారితో కూడా ప్రభ, వారి పొరుగు వారితో కూడా, ఇంట్లో వాళ్ళతో ప్రభ సమాధానంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. వాక్యాన్ని చదువుతున్నాం కానీ, వాక్యాన్ని ధ్యానిస్తున్నాం కానీ మా జీవితానికి వచ్చేసరికి వాక్యం ద్వారా, వాక్యం ప్రకారం మేము నడవలేకపోతున్నాం. వాక్యం ప్రకారం మా జీవితాలు నా తండ్రి మార్చుకోలేకపోతున్నాం నా ప్రభ.
చదువుతున్నాము, ధ్యానిస్తున్నాము, సరిపోతుందిలే అని ప్రభా సరిపెట్టుకుంటున్నారు. అలా కాదమ్మా, ఇదిగో వాక్యం ప్రకారం మీ ప్రవర్తన, మీ జీవితాన్ని మార్చుకోమని మీరు హెచ్చరిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా మరి వివాహాలు కావట్లేదని ఎవరైతే భయపడుతున్నారో, బాధపడుతున్నారో, లేట్ అయిపోతుంది, వయసు అయిపోతుంది, ఇంకా వివాహాలు కావట్లేదని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు. మరి ఎందువల్ల ఇంతసేపు ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగారు నా తండ్రి? మరి కారణం ఏంటో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ తప్పు ఆలోచనతో ఒకవేళ బిడ్డలు మరి పోస్ట్ పోన్ చేస్తుంటే, డిలే చేస్తుంటే ప్రభా దయచేసి క్షమించండి నా తండ్రి. అజ్ఞానంలో నా ప్రభా సెటిల్ అయ్యాక చేసుకుందాంలే అని ప్రభా వివాహాలు ఆపేస్తున్నారు. సెటిల్ అయ్యాక బిడ్డలు మరి సంతానాన్ని తీసుకుందాంలే అని ప్రభా ఇచ్చిన గర్భాన్ని కూడా పొందుకోలేకపోతున్నారు, వద్దు అంటున్నారు నా తండ్రి. మరి లోకం మీదే, లోకం గురించి ఆలోచిస్తున్నారు కానీ నా ప్రభా మరి ఎప్పుడు ఏం జరగాలో నిర్ణయించి పెట్టిన మీ మాట చొప్పున వాళ్ళు నడుచుకోవట్లేదు నా ప్రభా. అందుకే నా ప్రభా మరి వివాహాలు కావట్లేదు, వయసు దాటిపోతుందని ఇప్పుడు నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు. కానీ నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా వారు చేసిన తప్పు వాళ్ళకి క్షమాపణ అడుగుతుండగా నా తండ్రి దయతో బిడ్డలు చేసిన తప్పులు క్షమించి నా ప్రభా మంచి జీవిత భాగస్వామిని బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం. మీ చిత్తంలో వివాహాలు అయితే ఆ వివాహాలు స్థిరంగా స్థిరపడతాయి నా తండ్రి. ఎన్ని మనస్పర్ధలు, ఎన్ని గొడవలు వచ్చినా ఇద్దరు విడిపోవాలనే మనసు వాళ్ళకి రాదు నా ప్రభా. ఎందుకంటే ఆ వివాహాలు మీ చిత్తంలో జరిగాయి కాబట్టి. మరి మీ చిత్త ప్రకారం నా తండ్రి భర్తకు లోబడే మనసు గల భార్యని, గుణవతి అయిన ఆమెను బిడ్డలకు జతపరచండి. అలాగే భార్యను ప్రేమించే మనసు గల వ్యక్తి నా ప్రభా మీ ఎడల మొదట ఇద్దరు భయభక్తులు కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకి భయము కలిగించి నా ప్రభా ఎట్టి పరిస్థితుల్లో నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోవాలి కానీ మాట నుండి నేను దూరం అవ్వకూడదు అని భయపడి జీవించే అటువంటి మనసు గల వాళ్ళని నా తండ్రి మీరే జతపరిచి నా ప్రభ ఆ దాంపత్యాలను ప్రభ మరి ఆశీర్వదించమని అడుగుచున్న, వారి సంతానాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే విడిపోయిన భార్య భర్తలు నా ప్రభ మరి ఎక్కడ ఎవరి కోపం వల్ల విడిపోయారు నా ప్రభ మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. అప్పుడు కోపంలో ఏదో మాట మాట అనుకున్నారు, విడిపోయారు. కానీ ఇప్పుడు బాధపడుతున్నారు, అయ్యో ఇద్దరం విడిపోయాము, ఇన్ని సంవత్సరాలు అయింది, నన్ను పట్టించుకునే వాళ్ళు లేరు కదా, నాదే తప్పు కదా అని ఇప్పుడు నా తండ్రి రియలైజ్ అవుతున్నారు. ఆ మనసు ఇచ్చింది, అవకాశం ఇచ్చింది కూడా మీరే నా తండ్రి. మరి బిడ్డలు జాలిపడి బిడ్డల మీద కనికరపడి నా తండ్రి మరి వారు చేసిన తప్పు వాళ్ళు క్షమాపణ అడుగుతుండగా దయతో వారు చేసిన తప్పులు క్షమించి బిడ్డలకు నా ప్రభ మరి సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు మీరిచ్చిన నా తండ్రి, ఓర్పు సహనాన్ని ఒకరి ఎడల ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించిన తండ్రి తిరిగి బిడ్డలు జతపరిచి ఓ నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అద్భుత కార్యాన్ని ప్రభ మీరే చేయమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అలాగే నా తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు ఆటంకాలు వచ్చినా సరే నా తండ్రి అవన్నీ తట్టుకొని ఎలా నిలబడాలో యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి ఇవ్వండి. యోబు గారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభా మరి యోబు గారు నా తండ్రి మీరిచ్చిన మనసే, మీరిచ్చిన ధైర్యమే నా ప్రభా, మీరిచ్చిన విశ్వాసమే నా తండ్రి. నా తండ్రి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని చెప్పాడంటే అది మీరిచ్చిన విశ్వాసమే నా తండ్రి. ఆ విశ్వాసాన్ని బిడ్డలు కూడా అనుగ్రహించండి. యోబు గారు అంత గొప్ప వాళ్ళు, అంత భక్తి గల వాళ్ళం కానే కాదు నా తండ్రి. అయినా సరే బిడ్డలు నా ప్రభ బలహీనులు నా తండ్రి, చిన్న సమస్యకి కృంగిపోతున్నారు నా ప్రభ. ఆ చిన్న చిన్న సమస్యల్ని పెద్ద పెద్ద సమస్యలాగా చూసుకుని నా తండ్రి నిరుత్సాహపడిపోతున్నారు. ఒంటరి వాళ్ళం అయిపోయాము, ఇక నా సమస్యకు పరిష్కారం లేదు అని ప్రభ నిరుత్సాహంలో ఉండిపోతున్నారు, నిస్పృహలో పడిపోతున్నారు. మరి మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభ, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అని ప్రభ బిడ్డలకి స్థిరమైన విశ్వాసాన్ని, ధైర్యాన్ని మీరు ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభ. ప్రతి ఒక్కరికి ఎన్ని సమస్యలున్నా సరే గాఢ నిద్ర మీరు దయచేయండి నా ప్రభ. ఒకప్పుడు ఏలియావు గారు ఎంత ప్రవక్త నా తండ్రి, మరి ఒకానొక సమయంలో భయపడ్డాడు నా ప్రభ. కానీ నా తండ్రి ఆ భయాన్ని పోగొట్టడానికి నా ప్రభ గాఢ నిద్ర దయచేసిన దేవా, ఏలియా గారితో పోల్చుకునే అర్హత లేదు నా తండ్రి మాకైతే నా ప్రభ. మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అయినా సరే ప్రభ బిడ్డలు నా తండ్రి మరి ఆ సమస్యల గురించి, ఆ అప్పుల గురించి, ఆ ఒడిదుడుకుల గురించి బిడ్డలు ఆలోచించకుండా నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు, ఖచ్చితంగా నా తండ్రి కార్యం చేస్తాడు అనే ప్రభ మరి విశ్వాసం ఉంచి గాఢ నిద్ర బిడ్డలకు దయచేయండి నా తండ్రి. ప్రశాంతంగా పడుకునేలా నా తండ్రి ప్రతి ఒక్కరికి నిద్ర సమస్యలు ఏది రాకుండా, వాళ్ళకున్న సమస్యలు గుర్తు రాకుండా ప్రభ ప్రశాంతంగా పడుకునేలా గాఢ నిద్ర మీరు దయచేయమని, సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.